హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, present మనం చూస్తున్నది మార్కెట్లో ఉన్నామండి. సో ఇక్కడ వచ్చిండే ఆవులు జెర్సీ కావచ్చు, జెర్సీ క్రాస్ కావచ్చు, హెచ్ఎఫ్ కావచ్చు, హెచ్ఎఫ్ క్రాస్ కావచ్చు, ఏదైనా కూడా పాల ఆవులు, సూడి ఆవులు కంటిన్యూగా ఈ మార్కెట్లో ప్రతి ఒక్క బుధవారం అనేది అమ్మకానికి అయితే ఉంటాయండి. సో ఇక్కడ వచ్చిన ధరలు ఏమి రేట్లు పోతున్నాయి ఏమి అనేది క్లియర్గా మనకైతే రైతులకు కానీ చూసే వాళ్ళకి కానీ ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్ కట్గా అయితే ఇస్తాం. సో అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ chittor dt Punganuru. ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది ఉదయం 5 గంటలకైనా మార్కెట్ స్టార్ట్ అవుతుంది. 5 నుంచి 11, 11:30, 12 వరకు అయితే ఉంటుందండి. సో ఇక్కడ వచ్చిండేటి అన్నీ కూడా క్లియర్గా ఎద్దులు కావచ్చు, ఆవులు కావచ్చు, ఏదైనా కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాం. సో మన వీడియోకి చెప్తే కానీ లైక్ కొట్టడం లేదబ్బా, కొంచెం లైక్ కొట్టి సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకొన్ని మార్కెట్లు తిరుగుదాం ఏమవుతుంది. సో ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ అనేది ఇద్దాము. సో అదే అండి. సో ఇక్కడ చూసేదే ఆవులు ఏం రేట్లు పోతున్నాయి, ఎంత పాలు ఇస్తాయి, ఏ జాతిలో ఉన్నాయి అనేది క్లియర్గా అయితే మనం మాట్లాడతాం. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇద్దామండి. సో ఇక్కడ మనకు తక్కువ ధరల నుంచి ఎక్కువ ధరల వరకు అయితే ఉంటాయి. సో తక్కువ ధరలు అంటే మనకు 20, 30, 40తో స్టార్ట్ అయితే మంచి క్వాలిటీలో కావాలనుకుంటే మనకు లక్ష, 1,20,000, 1,30,000, 1,50,000 వరకు అయితే ఉంటాయండి. సో మీ బడ్జెట్ని బట్టి మీరు పాల కెపాసిటీ, పాలు చూస్ చేసుకునే బట్టి రేట్లు మారుతూ తగ్గుతూ అయితే ఉంటాయన్నమాట. సో అన్నీ కూడా మనం క్లియర్గా కనుక్కుంటా అడుగుతా వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూసే ఆవులు వ్యాపారం జరుగుతున్నాయి. బ్రదర్ హాయ్, ఎన్ని తెచ్చారు? ఎన్ని తెచ్చావు? 10 ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి, 2 ఉన్నాయి. ఏం రేట్లు అవుతున్నాయి ఇవి? సో ప్రస్తుతానికైతే 2 ఆవులు అయితే మార్కెట్లో ఉన్నాయని చెప్తాడు. 2 అయితే అమ్మేసినాడు. వ్యాపారం జరుగుతున్నట్టు ఉన్నది. సో చూద్దాం, వ్యాపారం జరుగుతుంది. సో దాని తర్వాత కనుక్కుందాం మనం. ముసుగు వ్యాపారం జరుగుతుంది. ఆయన ఎన్ని తెచ్చారన్నా? 10 ఉన్నాయి ప్రస్తుతానికి. ఇప్పుడు ఒకటి అంతేనా ఇదే? సో ఓకే, ఇవన్నీ కూడా అన్నాలేనండి. యావరేజ్గా మనం రేట్లు కనుక్కుందాం. అన్నగారు ఏం తొన్నది?
65 చెప్పి
65. ఎన్నో అవుతావునా?
రెండో సెకండ్
రెండో అవుతావు. సెకండ్ లాక్టేషన్ అవ్వండి. 65,000 రూపీస్ అని చెప్తారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. పాలు ఎన్ని రావచ్చు అన్న?
8 8
8-8 రావచ్చు. హెచ్ఎఫ్ ఏనా?
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ అండి. సో 8-8 పాలు చెప్తాను. ఇప్పుడు సూట్ హోలిస్టనా? సూట్ అవా ఇప్పుడు పాలావా? సూట్ ఎన్ని రోజులు టైం ఉంది? 10 రోజులు టైం ఉంది. సో ఇక్కడ చూసి ఆ 10 రోజుల్లో ఏనకానికి అయితే ఉంటుందని చెప్తున్నాడు. సో దీన్ని అయితే చెప్పడం అయితే ఆ రేటు కంటే తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చండి. సో సెకండ్ లాక్టేషన్కి చెప్తానండి. సో ఇదే అనమాట. దాని తర్వాత ఇక్కడ 2 ఆవులు ఉన్నాయి. బ్రదర్ ఏం తను?
ఇది 75,000 చెప్తాను.
75. ఎన్నో అవుతావు పాలన్నీ?
ఇది వచ్చి రెండో ఈత 6 బలతో,
రెండో ఈత 6 బళ్ళతో ఉంది. ఎన్ని రోజులు టైం ఉంది ఈయన దానికి?
ఇంకో 10 రోజులు.
ఎన్ని రావచ్చు పాలు?
తొలిసూరుకు ఒక 7-8 పెట్టాడు.
తొలిసూరికి 7-8. ఈ ఈతలో ఇంకొక లీటర్ పెరగచ్చు. దీన్ని 75, 75,000 రూపాయలు అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అది
ఇది వచ్చి 72 చెప్తాను.
72. దీనికంటే పెద్ద సైజు ఉన్నట్టుంది ఇదే. సో ఇది కొంచెం ఇంకా కొంచెం సైజు పెద్దదే ఉంది. ఇది హెచ్ఎఫ్లో క్రాస్ అనుకుంటున్నాం. సెకండ్ లాక్టేషన్, థర్డ్ ఇదే Third lactation.
ఇది వచ్చి త్రాడు.
Okay, పాలు ఎన్ని రావచ్చు బ్రదర్?
ఇది పాలు వచ్చి 9
9, 10. సో 9, 10 ఆ విధంగా రావచ్చు అంటున్నాడు పూట మీద. సో రోజు మీద వచ్చి మనకి ఒక 18 లీటర్ల నుంచి 20 లీటర్ల లోపల అనేది రావచ్చు అని చెప్తారండి. సో రెండు కూడా వ్యాపారానికి అయితే ఉన్నాయి. ఇది ఎంత చెప్పారు బ్రదర్? దాన్ని రేట్ ఎంత చెప్పారు?
ఇది 72 చెప్తాను.
72. సో ఇది వచ్చి 72, ఇది వచ్చి 75 ఆ విధంగా చెప్తానండి. సో చెప్పిన దానికంటే తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. నెంబర్ ఎవరిది చెప్దాం?
970
9703489 430.
430.
Okay, number అయితే వీడియోలో ఇచ్చినామండి అన్నదే. మీరు ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్ కాంటాక్ట్ అవచ్చు. నెంబర్ చెప్దామా? నీది కూడా చెప్పండి.
01 45 04 ఉన్నాయి, 10 దాకా ఉన్నాయి.
6301450419. ఓకే, ఇంకా కంటిన్యూగా ఉంటాయండి బ్రదర్ దగ్గర. సో ప్రస్తుతానికి రెండు ఉన్నాయి. సో అదే అనమాట. సో 60, 70, 80 వేలతో స్టార్ట్ అయితే లక్ష వరకు అయితే వీళ్ళ దగ్గర అయితే ఉంటాయండి. మీరు ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్గా వెళ్తే కాంటాక్ట్ అయ్యి మిగతా విషయాలు తెలుసుకొని పాలవాళ్ళు తీసుకొచ్చండి. సో దాని తర్వాత చూద్దాం, మార్కెట్లోకి ఎంటర్ అవుదాము. సో మార్కెట్లో కొన్ని ఆవులు చూద్దాము, ఇంకా కొంచెం తక్కువ ధరలో ఉండేవి కూడా చూద్దామండి. సో ఏం చెప్తారో కనుక్కుందాం. ఇది వచ్చి మనకు ఎరుపు రంగులో ఉండే జెర్సీ అనుకుంటాను. సో దీన్ని ఏం చెప్తారో కనుక్కుందాం. బ్రదర్ ఏం చెప్తారు బ్రదర్ దీన్ని? అన్నగారు ఏం చెప్తారు దీన్ని?
అది కొనేసిండేది.
కొనుక్కోండారా? Very good. ఎంత పడిందన్న?
52.
50, 52. సూట్ అవా పాలావా?
సూట్ అవ్వు.
సూట్ అవ్వు. ఓకే, 52,000కి అయితే కొన్నారంట చూడొచ్చు ఇది. సో ప్రజెంట్ మార్కెట్లో అయితే కొన్నారంట, 52,000 రూపీస్కి అయితే కొన్నారు. ఎన్నో అవుతావని చెప్పారన్నా?
రెండో ఈత.
రెండో అవుతావు. ఎన్ని రోజులు ఏంతుంది?
ఇంకా 2 నెలలు మేపాలి.
2 నెలలు మేపల్లా. ఓకే, ఇంకా 2 నెలలు మేపల్లా అంటున్నాడు. మీ అంచనాకి ఎన్ని రావచ్చు పాలు ఈతకే? ఇంతే.
ఇప్పుడు కొత్తగా మేము కొనిండేది.
ఓకే,
వాళ్ళ ఇప్పుడు 8, 9 చెప్పినారు.
8, 9 చెప్పారు. అన్నీ వస్తాయంటారా? మీ అంచనాకి వస్తాయంటారా?
వస్తావే.
మీ ఫీడింగ్ని బట్టి 1 లీటర్ ఇటు అటు. ఓకే, 7-8 లీటర్ అనేది మనకు రావచ్చు అండి అని చెప్తున్నారు. సో ఒక 8 అంటే ఒక 14, 15 లీటర్ అనేది గ్యారంటీ రావచ్చు. సో 55,000, 55,000 రూపాయలకి అయితే ఫైనల్గా దీన్ని కొన్నామని చెప్తారు. ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఇక్కడ దగ్గరలేనా? ఓకే, thank you అన్న. సో అదే అండి, దీన్ని రేట్ అయితే మనకు ఆ రేట్ అయితే చెప్పారు. కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చు, అప్రాక్సిమేట్గా చెప్పిండి రేట్లు అనమాట అవి. సో అదే అండి. దాని తర్వాత చూద్దాం. అన్నగారు పెద్ద సైజులో భారీ సైజులో పెట్టుకుంటారు రావుని. అన్న కొనుక్కునేరు, అమ్ముతాండ్రా? అమ్ముతుండరు. మంచి సైజులో ఉంది. ఎన్నో అవుతావు అన్న ఇది? రెండో అవుతా. హెచ్ఎఫ్ఏ కదా? హెచ్ఎఫ్ ఆవేనా? హెచ్ఎఫ్ ఆవు సెకండ్ లాక్టేషన్ చెప్తానండి. మంచి భారీ సైజులో అవుతుంది. సూట్ అవ్వు కదా ప్రస్తుతానికి? సూట్ అవ్వు. ఎన్ని రోజులు ఏనొచ్చన్నా?
15 రోజులు.
15 రోజులు టైం చెప్తాను. ఎంత చెప్తున్నారు రేట్? ఎంత చెప్తాను? 1.10, 1,10,000 రూపాయలు నేను చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు. 1,10,000 రూపీస్ అనేది దీని అయితే చెప్పడం ఉంది, కానీ వ్యాపారం అనేది ఉంటుందండి. సో తగ్గించుకొని మీరు అయితే వ్యాపారం చేసుకోవచ్చు. సో ప్రజెంట్ అనేది మనం Punganuru మార్కెట్లో ఉన్నాం. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు మన ఛానల్లో కంటిన్యూస్గా వస్తానంటే జరుగుతుంది.
నెక్స్ట్ చూద్దామండి ఇక్కడ. సో ఇంకా కూడా లోపలికి పోలేదు కానీ మనం సైడ్లోనే చూద్దాము, ఎందుకంటే వారంలో మనకు డిస్టర్బెన్స్ తక్కువ ఉంటుంది. ఇక్కడ ఉండే ఆవులు కూడా ఏం రేటు చెప్తారు ఏమో కనుక్కుందాం. ఇది కూడా మంచి సైజులో ఉండే హెచ్ఎఫ్ అవే, కొద్దిగా ప్యాచ్లు వచ్చి కొద్దిగా ఎరుపు ప్యాచ్లు కలిపి ఉండేది ఇది. సో ఏం చెప్తారో ఏం కనుక్కుందాం. వ్యాపారం జరుగుతూనే ఉంటుంది ఇది కూడా. అనగారు ఏం చెప్తుండ్రా? ఏం చెప్తారన్నా? 1.5, 1,05,000 రూపాయలు అని దీన్ని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చు. 1,05,000 రూపీస్ ఈ ఆవునైతే చూస్తున్నాం కదా. ఇది వచ్చి హెచ్ఎఫ్ ఆవండి, మంచి సైజులో ఉంది. 1,05,000 రండి. సో చెప్పిన దానికంటే తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చండి. సో దాని తర్వాత ఇక్కడ చూద్దాం. ఇది వచ్చి మనకు కొద్దిగా ఊటీ జెర్సీ మాదిరిగా కనిపిస్తుంది. సో జెర్సీని ఇది జెర్సీలోనే కొంచెం దీంట్లోనే క్వాలిటీస్ మారుతూ ఉంటాయి. అన్నగారు కొనుక్కునేరు, అమ్ముతూ ఉంటారా? అమ్ముతూ ఉండరు. ఏం చెప్తాను రా? 65. జెర్సీనే కదా. ఎన్నో అవుతావనా? ఎన్నో అవుతావా? రెండో అవుతా. సూటావా పాలావా? ఇప్పుడు పంట ఎన్ని రోజులు ఎంతదా? 15 రోజులు టైం ఉంది. ఓకే, 65,000 రూపాయలు ఏం చెప్తారండి, 65,000 రూపీస్ అని చెప్తారు చెప్పడం. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు. 15 రోజులు టైం చెప్తానండి. హోలిస్తాను. ఓకే, ఎన్ని రావచ్చు? ఎన్ని పాలు ఎన్ని రావచ్చు? ఇంతే 7-8 పూటకే 7-8 లీటర్ అని చెప్తారు. సో మనకి రోజు మీద వచ్చి ఒక 14 లీటర్లు ఆ విధంగా రావచ్చు అని చెప్తారండి. 14 లీటర్ కెపాసిటీకి చెప్తాను. సో కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చండి. సో ఏమనైతే మనం చూస్తాం. దాని తర్వాత లోపలికి పోదాం కాస్త. ఏం రో ఉంది అమ్మేసినావా? ఉండదా? ఈ బేరం జరుగుతుంది ఏంది? సో ఇక్కడ చూస్తానే మనకు ఏం చేస్తుంది? హెచ్ఎఫ్, హెచ్ఎఫ్లో వైట్ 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 ఎక్కువ కనిపిస్తుంది.
HF white.
సో హెచ్ఎఫ్ అవనండి ఇది. హెచ్ఎఫ్లో కొద్దిగా ఒక 10% క్రాస్ మిక్సింగ్ అయినట్టుంది. ఎంత చెప్తాను బ్రదర్?
75.
75. ఎన్నో అవుతావా?
మూడో ఈత.
మూడో అవుతావు. ఓకే, ఎన్ని రోజులు ఇప్పుడు పంటావా పాలావా?
నిన్న సాయంత్రం ఎండింది.
నిన్న సాయంత్రం ఈనిందా? Okay, very good. So రెండో ఈత నిన్న సాయంత్రం ఈనిందని చెప్తున్నాడు. సో ఎన్ని వస్తున్నాయి పాలు ఇప్పుడు?
జున్నుపాలు తెల్లారి 5 ఇచ్చింది.
తెల్లారు 5 ఇచ్చింది జున్ను పాలు. సో జున్ను పాలు మనకి 5 లీటర్లు అట్లా వచ్చినాయని చెప్తున్నారు. సో పెరిగేదానికి ఒక 2-3 రోజులు పెరిగితే పెరిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఏమనైతే మనకు అమ్మకానికి అయితే ప్రస్తుతానికి ఉంది. దూడ ఏం దూడ? కోడి దూడ ఉండదా దూడ? ఓకే, కోడి దూడ ఆవు దూడ రెండు కలిపి అమ్మకానికి ఎంత చెప్తాను బ్రదర్? 75, 75,000 రూపాయలు నేను చెప్తానని చెప్పడం. వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. 75,000 రూపీస్ అనేది దీన్ని అయితే చెప్పడం ఉంది, కానీ తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చండి. ఇది ఒకటేనా ఇంకేమైనా ఉన్నాయా?
అది ఇచ్చినాను ఇప్పుడు.
అది అమ్మేసినారా? ఏం రేటుకి అది?
అది 75 పోయినా.
75. అది కూడా యూనిట్ ఉంది.
ఎన్ని పై కూడా.
పై దూడ 75, పర్వాలేదా? సో ఈ ఆవునైతే మనకు అమ్మేసినామని చెప్తానండి ఫైనల్గా. సో 75,000, 75,000 పై దూడ అని చెప్తున్నాడు. మనకు థర్డ్ లాక్టేషన్ లేదంటే సెకండ్ లాక్టేషన్ ఆ విధంగా అయితే ఉండొచ్చు. ఇది కూడా పాలు కారుతానని చూడొచ్చండి. సో భారీ సైజులో ఉంది. దీని పాలు కెపాసిటీ మనం చూసుకుంటే ఒక 7-8 లీటర్ అనేది పక్కాగా మనకైతే రావచ్చు పూట మీద. 7-8 లీటర్లు అంటే ఇప్పుడు మనకు రోజు మీద వచ్చి ఒక 14-15 లీటర్ అనేది గ్యారంటీ అనేది రావచ్చండి. అది కూడా ఉందనా? ఇది కూడా దూడ ఉన్నట్టుంది.
అది ఆరు bull మీద ఉంది, రెండో ఈత.
ఆరు బుల్లు, రెండో ఈత, దూడ కూడా ఉంది. సో ఇది ఏం దూడ బ్రదర్? ఇదే కోడి దూడ.
అది కోడి దూడేనా?
సో ఇది కూడా ఈనండి అవే మూడు అయితే అమ్మినారంట. అన్నీ కూడా ఇట్లాంటి ఆవులు మీరు కొనుక్కున్నారంటే సో పాల ఆవులు మీరు తీసుకునేదానికి ట్రై చేయండి మ్యాక్సిమం. ఎందుకంటే పాలు చెక్ చేసుకోవచ్చు. ఒకటి పూట కాకపోతే రెండు పూటలు మీరు పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఫోన్ నెంబర్ చేద్దామా?
6281306760.
6281306760. ఓకే, ఇంకా ఉంటాయి కదా కంటిన్యూగా. అదే అండి, వాళ్ళ నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినాం. మీకు ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇంకా ఇటు సైడ్ కొన్ని ఆవులు అయితే కట్టేసినారు. సో అదే అండి, ప్రజెంట్ అనేది మనం punganuru మార్కెట్లో అయితే ఉన్నాం. సో ఇక్కడ వచ్చిండే పాల ఆవులు, సూడి ఆవులు ఏం రేట్లు పోతున్నాయి క్లియర్గా అయితే మాట్లాడతాం. సో మీరు వచ్చి చెక్ చేసుకోవాలా. ఇక్కడికి వచ్చి ఏదో వీడియోలో ఒక అప్రాక్సిమేట్ రేట్లు అనేది చెప్తాము. సో ఎగ్జాక్ట్ రేట్లు అనేది చెప్పచ్చు, చెప్పకపోవచ్చు కొంతమంది. సో ఇక్కడికి వచ్చి చెక్ చేసుకోండి. ఇంకా మనకైతే దగ్గర దగ్గర 10 డైరీ ఫార్మ్స్ దాకా అయితే ఉన్నాయి Punganuruలో. సో వాళ్ళందరూ కూడా మనకైతే అన్నీ తెలిసిన వాళ్ళే. సో వాళ్ళకు కూడా రెఫర్ చేస్తాము. మీకు కావాలనుకుంటే అక్కడ డైరీ ఫార్మ్స్కి వెళ్ళి చూసుకొని చెక్ చేసుకొని మీరు నిలబడి 2 పూటలు పాలు పిండుకొని తీసుకోవచ్చండి. Thank you అండి. సో నెక్స్ట్ వీడియోతో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you so much.